Hi friends, welcome to our channel Telugu Teaching Vlogs. Mega D S C two thousand twenty four రానే వచ్చింది. TET, TET cum T R T, D S C వీటి మధ్య తేడా ఏంటి, డిఎస్సి సిలబస్ ఎలా మొదలుపెట్టి ఎలా పూర్తి చేయాలి, ఈ రెండు క్వశ్చన్లకు కూడా పూర్తి సమాచారంతో పూర్తి విశ్లేషణతో కూడిన సమాధానాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. ఇలాగే మరిన్ని డిఎస్సి అప్డేట్ల కోసము మరియు డిఎస్సి బిట్స్ కోసం, డిఎస్సి క్లాస్ కోసం మన ఛానల్ అయితే నిరంతరంగా చూస్తుండండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా TET, ముందుగా TET అంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఇది నూట యాభై మార్కులకు పెడతారు ఎస్జిటి వారికి. సపోజ్ ఇక్కడ ఏ బి అనే ఇద్దరు వ్యక్తులు రాస్తే ఏకి వంద మార్కులు వచ్చాయి అనుకుంటే దీనికి డిఎస్సిలో వెయిటేజ్ ఎంత ఉంటుంది? వంద మార్కులు వస్తే క్వాలిఫై అయినట్లు. ఇక్కడ వంద వస్తే వంద బై నూట యాభై ఇంటూ ఇరవై, డిఎస్సిలో టెట్కి వెయిటేజ్ ఇరవై మార్కులు. వంద బై నూట యాభై ఇంటూ ఇరవై చేస్తే అక్కడ చివరిగా పదమూడు పాయింట్ మూడు మూడు, అంటే డిఎస్సిలో ఇరవై మార్కులకి పదమూడు పాయింట్ మూడు మూడు మార్కులు వచ్చినట్లు అనమాట. ఒకవేళ బీకి నూట ఇరవై మార్కులు వస్తే నూట ఇరవై బై నూట యాభై ఇంటూ ఇరవై చేస్తే డిఎస్సిలో ఈ బి అనే వ్యక్తికి పదహారు మార్కులు, అంటే డిఎస్సిలో ఇరవై మార్కులకి పదహారు మార్కులు వెయిటేజ్ కలిగి ఉన్నాడు. ఇక్కడ ఏకి పదమూడు పాయింట్ మూడు మూడు, బికి పదహారు. ఇవి గుర్తుంచుకోండి, చివరి వరకు చూస్తే మీకు TET D S C, TET cum T R T గురించి పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు డిఎస్సి ఇక్కడ ఏ బి వీళ్ళిద్దరే డిఎస్సి రాశారు. డిఎస్సి ఒకవేళ డిఎస్సిలా ఎగ్జామ్ పెడితే, TET cum TRT కాకుండా డిఎస్సిలా ఎగ్జామ్ పెడితే ఎనభై మార్కులకు పెడతారు ఎస్జిటి వారికి. నూట అరవై బిట్లు ఇచ్చి ప్రతి బిట్కి హాఫ్ మార్క్ చొప్పున ఎనభై మార్కులకి నూట అరవై బిట్లు ఉంటాయి. వీళ్ళిద్దరూ రాశారు. ఫైనల్ మార్క్స్ వంద మార్కులు లెక్క కడతారు. ఎలా అంటే డిఎస్సి ప్లస్ TET, డిఎస్సి ఎనభై మార్కులు, TET ఇరవై మార్కులు, వెయిటేజ్ మొత్తం కలిపి వంద మార్కులు. ఇక్కడ ఏ డిఎస్సి రాస్తే డిఎస్సిలో అరవై మార్కులు వచ్చాయి. సో ఎనభైకి అరవై మార్కులు వచ్చాయి. మరి మిగతా ఇరవై కలపాలి కదా. ఆ ఇరవై ఏకి ఇంతకు ముందే టెట్లో పదమూడు పాయింట్ మూడు మూడు ఉన్నాయి కాబట్టి అది కలుపుతారు. సో అరవై ప్లస్ పదమూడు పాయింట్ మూడు మూడు అనేది డెబ్బై మూడు పాయింట్ మూడు మూడు మార్కులు వచ్చాయి. ఇక్కడ సేమ్ బి డిఎస్సిలో బికి యాభై ఎనిమిది మార్కులు వచ్చాయి. కానీ టెట్లో నూట ఇరవై కాబట్టి పదహారు మార్కులు వెయిటేజ్ ఉంది. సో యాభై ఎనిమిది ప్లస్ పదహారు డెబ్బై నాలుగు. సో ఇక్కడ ఏకి డెబ్బై మూడు పాయింట్ మూడు మూడు వచ్చాయి, బీకి డెబ్బై నాలుగు వచ్చాయి. సో టెట్లో బీకి ఎక్కువ ఉన్నాయి, అదే డిఎస్సిలో ఏకి ఎక్కువ ఉన్నాయి. కానీ ఓవరాల్గా చూసుకుంటే బిఏ ఇక్కడ విన్నర్ అవుతాడు, బీకే పోస్ట్ వస్తుంది. మీకు అర్థమైంది కదా, TET డిఎస్సి వెయిటేజ్ డిఎస్సిలో ఎలా కడతారు. అలా కాకుండా ఒకవేళ ఎగ్జామ్ TET cum TRT ఉంటే, చూడండి పేర్లోనే ఉంటుంది TET cum TRT, అంటే ఆ ఎగ్జామ్లోనే టెట్ని ఇంక్లూడ్ చేసినట్లుగా ఉంటుంది. మార్క్స్ అయితే వందకి రెండు వందల బిట్లు ఇచ్చి వంద మార్కులకి ఎగ్జామ్ పెడతారు. ఒకవేళ సేమ్ అదే వ్యక్తి ఏ అనేవాడికి వందకి డెబ్బై మార్కులు వస్తే TET cum టీఆర్టీలో వందకి ఎన్ని వచ్చాయంటే డెబ్బై వచ్చాయి. దానిని ముందుగా ఇరవైకి కుదిస్తారు, ఇరవై మార్కులకి కుదిస్తారు. సో డెబ్బై బై వంద ఇంటూ ఇరవై is equal to పద్నాలుగు మార్కులు. అంటే ఇక్కడ TET cum TRT అనే ఎగ్జామ్ని టెట్గా మార్చి ఇరవై మార్కులు వెయిటేజ్గా ఒకసారి చూస్తారు. చూస్తే ఈ ఏ అనే అబ్బాయికి ఈ ఎగ్జామ్లోనే పద్నాలుగు వచ్చాయి. కానీ ఏకి ఇంతకుముందు టెట్లో పదమూడు పాయింట్ మూడు మూడు కనుక TET cum టీఆర్టీలోనే పద్నాలుగు వచ్చాయి కాబట్టి ఈ అబ్బాయికి ఎటువంటి మార్కులు కూడా డిఎస్సిలో అంటే TET cum టీఆర్టీలో కలపరు.
అర్థమైంది కదా? ఎందుకంటే టెట్కి తక్కువ ఉన్నాయి, TET cum టీఆర్టీలో టెట్గా వెయిటేజ్ చూస్తే ఎక్కువ ఉన్నాయి కాబట్టి TET cum TRT final మార్క్స్లో ఈ అబ్బాయికి వందకు డెబ్బై వచ్చాయి కాబట్టి ఆ డెబ్బై మాత్రమే ఉంటాయి. ఇప్పుడు బీకి చూద్దాం. బీకు TET cum TRT వందకు గాను రాస్తే అరవై మార్కులు వచ్చాయి. ఇప్పుడు ఈ అరవై మార్కుల్ని TET cum టీఆర్టీని టెట్కి వెయిటేజ్గా కడితే ఇరవై మార్కులు కడతారు. అరవై బై వంద ఇంటూ ఇరవై చేస్తే పన్నెండు వచ్చాయి. అంటే ఇరవై మార్కులకి పన్నెండు. ఈ అబ్బాయి యొక్క TET వెయిటేజ్ ఇక్కడ పన్నెండు వచ్చింది. కానీ ఇంతకు ముందు రాసిన బీకు టెట్లో నూట ఇరవై బై నూట యాభై కాబట్టి ఇరవైకి వెయిటేజ్ పదహారు వచ్చింది. కాబట్టి ఈ బీకి ప్లస్ ఫోర్ మార్క్స్ యాడ్ చేస్తారు. TET cum టీఆర్టీలో అరవై మార్కులు వచ్చిన బీకి TET వెయిటేజ్ ఎక్కువ పదహారు మార్కులు ఉంది కాబట్టి ఇక్కడ అక్కడ ఎక్స్ట్రాగా వచ్చిన ఫోర్ మార్క్స్ని యాడ్ చేసి మొత్తం TET cum టీఆర్టీగా అరవై నాలుగు మార్కులు ఇప్పుడు బీకి వచ్చినట్లు. అదే ఇంతకుముందు ఏకైతే టెట్లో వెయిటేజ్ కంటే TET cum TRT weightage ఎక్కువ ఉంది కాబట్టి TET యొక్క మార్కులు TET cum టీఆర్టీలో యాడ్ అవ్వలేదు. కానీ బీకి TET యొక్క వెయిటేజ్ TET cum TRT కన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఇక TET మార్క్స్ ఫోర్ యాడ్ అయ్యాయి. సో ఇలాగా TET స్కోర్ని టెట్లో, డిఎస్సిలో, TET cum టీఆర్టీలో ఇలా లెక్కగట్టుకొని మనకొచ్చే మార్కులు బేరీజ్ వేసుకొని అప్పుడు ఫైనల్ యొక్క మార్క్స్ ఇచ్చి ఫైనల్ యొక్క మెరిట్ లిస్ట్ని కూడా వివరించడం జరుగుతుంది. ఇది TET అంటే ఏంటి, TET cum TRT అంటే ఏంటి, DSC అంటే ఏంటి, వేరు వేరు ఎగ్జామ్లు పెడతారు. ఇక TET cum TRT ఎందుకు మోస్ట్లీ పెడతారంటే ఎక్కువ మంది రీసెంట్గా TET రాయకుండా లేదా రీసెంట్గా రిలీవ్ అయిన బీఈడి, డిఈడి విద్యార్థులకి మరలా మరలా TET పెట్టే ఆలోచన లేనప్పుడు డైరెక్ట్గా అందరికీ కూడా TET cum TRT పెట్టే ఆలోచన ఎక్కువగా చేస్తారు. లేదు TET ఇప్పుడే రీసెంట్గా పెట్టుంటే ఎక్కువగా డిఎస్సికి ప్రిఫరెన్స్ ఇస్తారు. అక్కడ విద్యార్థులు లేదా అభ్యర్థుల నుంచి వచ్చిన సూచనలకు అనుగుణంగా, వాళ్ళ నుంచి వచ్చిన ఒత్తిడికి అనుగుణంగా అక్కడ పాలకులు DSC పెట్టాలా, TET cum TRT పెట్టాలా అనేది నిర్ణయించుకుంటారు. ఇది ఈ మూడింటి మధ్య తేడా అర్థమైంది అనుకుంటా. ఇంకా mega D S C two thousand twenty four యొక్క సిలబస్ ఎలా మొదలుపెట్టి ఎలా పూర్తి చేయాలి, నేను సిలబస్ గురించి ఎలా చదవాలనే దాని గురించి చాలా వీడియోలో చెప్పున్నాను, మరలా మరలా అదే చెప్తున్నాను. ఇంతవరకు స్టార్ట్ చేయకపోయినా జాబ్ కొట్టాలనే ధ్యేయం నీకుంటే ఈజీగా సులభంగా హార్డ్ వర్క్ చేస్తూ జాబ్ని అయితే కొట్టగలం. ముందుగా చాలామంది కామెంట్ రూపంలో టెక్స్ట్ బుక్ లేవు, ఎలా చదవాలి, ఈ క్వశ్చన్ అసలు వేయకూడదు. ఎందుకంటే టెక్స్ట్ బుక్ని గ్యాదర్ చేసుకునే కనీస అవసరం మనది. సో అది కూడా మనం చేయలేకపోతున్నామంటే మనం ఎంత ఎఫర్ట్ పెడుతున్నామనేది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే DSC అంటేనే మ్యాక్సిమం వందకు వంద శాతం బిట్లన్నీ కూడా టెక్స్ట్ బుక్ని దాటి బయటన రావు. ఎక్కడో రేర్గా వచ్చే ఛాన్స్లో రిలేటెడ్ టాపిక్ నుంచి రావచ్చు, కానీ మ్యాక్సిమం వందకు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం text book, text book, text book. అందుకే మనం గ్యాదర్ చేసుకోవాల్సింది టెక్స్ట్ బుక్. ఒకవేళ లేకపోతే అప్పుడు మనం డిపెండ్ అవ్వాల్సింది మెటీరియల్స్ పైన.
ఇంకా మెటీరియల్ మెటీరియల్ చూసుకునేటప్పుడు కొందరు మెటీరియల్ని ఎలా చదవాలి, అసలు మెటీరియల్ మన దగ్గర ఉన్నప్పుడు భయం వేస్తుంది. ఎందుకంటే అన్ని టెక్స్ట్ బుక్లని కలగలిపి ఒక పెద్ద రాజ్యాంగం అంత మెటీరియల్ కనబడుతుంది. సో దాన్ని చూసి భయపడతాం. కానీ దానికే అలవాటు పడిపోయి ఉంటే well and good. So text book చదివినా మెటీరియల్ చదివినా మనమైతే రోజుకి ఎన్ని సబ్జెక్టులు చదవాలి? రోజుకి కనీసంగా మూడు సబ్జెక్టులని తప్పకుండా చదవాలి. ఎందుకంటే ఒకే సబ్జెక్ట్ని చదివితే బోర్ కొడుతుంది. సో బోర్ కొట్టడం వల్ల మన మైండ్ దానికి యాక్సెప్ట్ చేయదు, చదివిందంతా ఎక్కించుకోదు. మన మైండ్ ఏమి రోబో కాదు కాబట్టి చదివిందంతా ఎక్కించుకోవాలంటే మధ్య మధ్యలో రిలీఫ్ ఇవ్వాలి. గ్యాప్ ఇస్తూ సబ్జెక్ట్ని చేంజ్ చేస్తూ ఈజీగా మనమైతే దాన్ని అబ్జర్వ్ చేసుకోవచ్చు. ముందుగా సిలబస్ స్టార్ట్ చేసాం. సిలబస్ స్టార్ట్ చేసిన తర్వాత మనకు మెల్లమెల్లగా సిలబస్ అనేది కంటిన్యూ అవుతుంది. అలా కాకుండా కొంతమంది రెండు రోజులు మూడు రోజులు వారం అయిపోయిన తర్వాత గాబరా పడిపోయి భయపడిపోతారు, ఇంకా ఎంత అవ్వలేదు, ఇంకా తక్కువ రోజులు ఉన్నాయి. అలా అనుకోవద్దు. మనం చదివింది సపోజ్కి రెండు సబ్జెక్టులే చదివినా ఫుల్ ప్లెడ్జ్డ్గా చదివితే వచ్చిన బిట్లన్నీ చేయగలుగుతాం. అలా కాకుండా తక్కువ రోజులు పది రోజులే ఉన్నాయి, గాబరా గాబరాగా అన్ని బుక్స్ తీసినా డిఎస్సి ఎగ్జామ్కి వెళ్ళేసరికి ఆ బిట్లన్నీ చూసి మనమైతే అక్కడ కళ్ళు తిరిగి పడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి టైం అయితే డిసెంబర్ ముప్పై ఏడు వరకు ఇచ్చారు. సో కనీసం ఎంతలో ఎంత లేకపోయినా కనీసం వంద రోజులైతే డిఎస్సి ఎగ్జామ్కి టైం ఉంటుంది. కాబట్టి మెల్లమెల్లగా మీరైతే కాన్సెప్ట్ మొత్తం అవగాహన చేసుకుంటూ సిలబస్ని మెల్లమెల్లగా కంప్లీట్ చేస్తూ ఒకవైపు దాదాపుగా thirty to forty syllabus complete అయిన తర్వాత ఫస్ట్ నుంచి సిలబస్ని మళ్ళీ రివిజన్ చేసుకుంటూ మిగతా సెవెంటీ పర్సెంటేజ్ ఈజీగా వరుసగా అలా చదువుకుంటూ వెళ్ళాలి. అది నెక్స్ట్ రోజులో ఒక రోజులో ఒక లాంగ్వేజ్, ఒక సబ్జెక్ట్ ప్లస్ మెథడాలజీ, సైకాలజీ పర్స్పెక్టివ్లో ఏదో ఒకటి ఇలా కంటిన్యూగా ఉండాలి. అలా ఉండడం వల్ల రకరకాలైన మ్యాటర్ చదివినట్టు ఉంటుంది కాబట్టి ఈజీగా మన మైండ్ కూడా యాక్సెప్ట్ చేస్తుంది అనేది నా ఆలోచన, నేను ఇచ్చే వివరణ. అలా మొదలుపెట్టిన తర్వాత కంటిన్యూ చేసి చివరికి పూర్తిగా మొత్తం అయిపోయిన తర్వాత మనం కొన్ని కొన్ని టెస్టులు అయితే అటెంప్ట్ చేయాలి. టెస్ట్లు అటెంప్ట్ చేసిన తర్వాత మనకి ఎక్కడ మైనస్లో ఉన్నాం, ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నాం అనేది ఒక టెస్ట్ ద్వారా మాత్రం తెలియదు. ఒక టెస్ట్ చేసి అయ్యో ఇది రాలేదు అది రాలేదని భయపడిపోవద్దు. ఒక టెస్ట్ ద్వారా ఏమీ తెలియదు. ఎందుకంటే టెస్ట్ డిజైన్ చేసిన వాడి యొక్క ఆలోచన దృక్పథం మన ఆలోచన దృక్పథం ఒకలా ఉండదు. కాబట్టి కనీసం రెండు నుంచి ఐదు టెస్టులు మనం అటెంప్ట్ చేసిన తర్వాత అప్పుడు మనం బేరీజ్ వేసుకోవచ్చు. పలానా ఇది మనకి వీక్గా ఉంది, పలానా ఇది మనకు స్ట్రాంగ్గా ఉంది. కాబట్టి వీక్గా ఉన్న సబ్జెక్ట్ని ఎక్కువసార్లు రివిజన్ చేయాలి, స్ట్రాంగ్గా ఉన్న సబ్జెక్ట్ని కొంచెం తక్కువ టైం ఇచ్చి వీక్గా ఉన్న సబ్జెక్ట్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. ముందుగా ప్రతి ఎగ్జామ్కి అయితే భయపడిపోవద్దు, ప్రతి బుక్ను చూసి కూడా భయపడిపోవద్దు. కొండలు కూడా ఈజీగా తరిగించే శక్తి మనకు ఉంటుంది. చదివే ఒకసారి రివిజన్ చేస్తూ ఉంటే అలా రివిజన్ కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ సారి రివిజన్ చేయడానికి వన్ మంత్ పట్టిన, సెకండ్ టైం రివిజన్ చేయడానికి పదిహేను రోజులు, థర్డ్ టైం రివిజన్ సెవెన్ డేస్లో కూడా సిలబస్ కంప్లీట్ అయ్యేంతలా ఉంటుంది మన చదువు. ఎందుకంటే దాని మీద అంత హార్డ్ వర్క్ చేస్తాం. డిఎస్సి జాబ్ అంటేనే కసి, అదొక యుద్ధం. ఈ యుద్ధంలో నెగ్గాలంటే ఒకటే ఫార్ములా, రివిజన్, రిపిటేషన్. ఈ రెండు మనం కలగలిపి చేసుకుంటూ ఉండాలి.
సిలబస్ని కంటిన్యూగా కంప్లీట్గా అవగాహన చేసుకుంటూ సిలబస్ని ముందుకెళ్ళాలి. అలా ముందుకు వెళ్తూ ఉంటే మాత్రమే మనం కంటిన్యూ చేస్తున్నది మొత్తం మన బ్రెయిన్లో ఈజీగా ఎలాంటి బిట్ ఇచ్చినా దాన్ని చేసేలాగా ఆలోచన దృక్పథం ఉంటుంది. ఇంకా టెక్స్ట్ బుక్లో ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ ప్రతి కారణం నుంచి కూడా చదవాలి, ప్రతిదీ చదవాలి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చదివేవాడు తయారు చేసేవాడు ఒకడు కాదు, తయారు చేసేవాడు ఆలోచన వేరేగా ఉంటుంది, మనం చదివే ఆలోచన వేరేగా ఉంటుంది. కాబట్టి మనం తయారు ఎగ్జామ్లో బిట్ తయారు చేసేవాడు పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి ఈ కారణం నుంచి బిట్ ఎలా వస్తుందో అన్నట్లుగా మనమైతే థింక్ చేయాలి. సో ఇది మెగా డిఎస్సి యొక్క సిలబస్ మొదలుపెట్టే విధానం, పూర్తి చేసే విధానం. దేనికైనా హార్డ్ వర్క్ నువ్వే, కోచింగ్కి వెళ్ళినా ఇంటి దగ్గర ఉన్నా చేయాల్సింది నువ్వే, చదవాల్సింది నువ్వే, రిపీట్ చేయాల్సింది రివిజన్ చేయాల్సింది కూడా నువ్వే. కాబట్టి నీ ఎగ్జామ్ కోసం, నీ ఫ్యూచర్ కోసం నీ అంతట నువ్వే ముందుండాలి, నిలబడాలి, ధైర్యంగా పోరాడాలి. మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం ఇవన్నీ చూసుకుంటూ చక్కగా డైట్ని పాటిస్తూ నిరంతరంగా చదువుతూ ఈ డిఎస్సిలో మీరందరూ జాబ్ కొడతారని ఆశిస్తూ మీ teacher Thiru. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.